అడ్డదారులు అనుమతులు. ఎక్కడిది? స్కాలర్స్ వరల్డ్ స్కూల్ అంట. సో విద్యాబుద్ధులు నేర్పాల్సిన పాఠశాలలో అక్రమదారుల అనుమతులు, భవనం పూర్తి కాకుండానే అడ్మిషన్లు, అడ్డుకోవాల్సిన అధికారులు అడ్డదారులు, లంచాతారులు ఎత్తుతున్న అధికారులు, నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు, సుదీర్ఘకాలంగా ఒకే చోట తిష్ట, ప్రైవేట్ పాఠశాలల ఇష్టారాజ్యంగా దోపిడీ, ప్రశ్నించేవారు కరువు, వెరసి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు వీళ్ళు. స్కాలర్ వరల్డ్ స్కూల్ అంతా బోగస్న, స్టేట్ సిలబస్ అనుమతే రాలేదు, సిబిఎస్ఈ అంటూ ప్రచారం, ఇష్టానుసారంగా అడ్మిషన్లు, లక్షల్లో ఫీజుల వసూళ్లు, భవన నిర్మాణం పూర్తి కాకముందే ఓపెనింగ్ పర్మిషన్ జారీ చేసిన విద్యాధికారి, స్కూల్ భవన నిర్మాణానికి జిహెచ్ఎంసీ ఓసీ లేదు, పైగా ఫైర్ ఎన్ఓసి కూడా రాలేదు. అయినా సరే ఇక్కడ స్కూల్ స్టార్ట్ చేసేసారు. ఇంత పెద్ద ఇది నిజంగా ఉందా ఇది?
ఏ లేదు, అంతా 3D articles నాకు ఇది 3D, దీనికి సంబంధించి లోపల పేజ్ వేశారు కదా, ఒక్కసారి ఓపెన్ చేయి.
ఒకసారి చూడండి, ఒకసారి చూద్దాం. అసలు ఈ ఫోటో చూడండి.
అంటే 3D మొత్తం అంతా స్కూల్ రెడీ అయిపోయింది, గ్రౌండ్ ఉంది.
బా చక్కగా ఇటో గ్రౌండ్ ఉంది, అటో గ్రౌండ్ ఉంది, మధ్యలో ప్లే గ్రౌండ్ ఉంది. స్కూల్ అద్భుతంగా ఉందిగా. DO ఎవరు? విజయ్ కుమారి గారు ఇక్కడ. మరి ఇప్పుడు ఇది సైట్ విజిట్ చేయకుండా చూడకుండానే పిల్లల్ని చేర్చేస్తున్నారు అందులో తీసుకెళ్ళి.
ఇది అసలు రియల్ అయిన బిల్డింగ్. ఇది అక్కడ చూపిస్తున్నటువంటి 3D అంటే రంగురంగుల బ్రోచర్లు వేసుకుంటూ ప్రజల్ని బురిడి కొట్టిస్తారు ఈ స్కూల్ అంతా కూడా.
ఓకే, ఎక్కడిది? ఇదేనా స్కాలర్స్ వరల్డ్ స్కూల్ మణికొండ అంట.
బ్రాంచ్ కొత్త ఓపెన్ చేస్తున్నారు అనుకోండి ఇక్కడ.
ఇదేగా బాగానే గట్టిగానే.
రైట్, అది
ఇదిగో నర్సరీ కూడా లిమిటెడ్ సీట్సే ఉన్నాయంట. పాపం 3 ఎకరాల క్యాంపస్ అంట. 3 acres campus అంటే చూసారా? ఉందా 3 acres అక్కడ? రైట్, ఇదిగో 3 acre campus, limited seat, nursery to 8th అని ఇక్కడ పెడుతున్నారు వీళ్ళు.
అంత బోగసే కదా.
మంచి ప్రమోషన్స్, రంగురంగుల బ్రౌచర్లు.
వీళ్ళకు స్టార్టింగ్ ఏదైతే స్కూల్ ఓపెన్ చేస్తారో స్టేట్ సిలబస్తో పర్మిషన్స్ ఇస్తారు, తర్వాత వీళ్ళకు సిబిఎస్ఈ. అయితే వీళ్ళకి స్టేట్ పర్మిషన్లే రాలేదు, అప్పుడే సిబిఎస్ఈ అంటూ బురిడి మొత్తం బోగసే.
అవును, చూడండి, మంచి మంచి అడ్వర్టైజ్మెంట్లు మాత్రం అద్భుతంగా ఉన్నాయి ఇక్కడ.
అసలు మనం చూసుకున్నట్టయితే ఫ్రంట్ పేజ్ లో ఉన్నదానికి ఇక్కడ దానికి ఎంత డిఫరెంట్ ఉంది.
అదే అదే అదే
అక్కడ గ్రీనరీ పార్కు ప్లేస్ అదంతా 3 ఎకరాల క్యాంపస్,
అద్భుతంగా ఉందని చెప్తున్నారుగా. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తును తీర్చిదిద్దాల్సిన విద్యాశాఖ అధికారులు తమ అక్రమార్జన కోసం విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. రేపటి భావితరానికి బంగారు బాట వేయాల్సిన పాఠశాలలు ధనార్జనే ధ్యేయంగా పనిచేయటంతో పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకంలో పడుతుంది. విద్యాశాఖ అధికారులు డబ్బులకు ఆశపడటంతో ప్రైవేటు పాఠశాల యాజమాన్యాలు ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తూ విద్యార్థుల తల్లిదండ్రులు దోచుకుంటున్నారు. ఇలాంటి ఒక పాఠశాల ఉదంతమే నేడు Aadab Hyderabad మీ ముందుకు తీసుకొస్తుంది. నగరంలోని ఉప్పల్ బాగాయత్లో తాజాగా స్కాలర్ వరల్డ్ పేరుతో ఒక పాఠశాల ఏర్పాటు చేస్తున్నారు. బహుళ అంతస్తు నిర్మాణం, రంగురంగుల బ్రౌచర్లు, మల్టీలెవెల్ మార్కెటింగ్ చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రులు మభ్యపెట్టి ఫస్ట్ క్లాస్కే 1,20,000 రూపాయలు వసూలు చేస్తున్నారంట. వామ్మో, ఏంది ఇది? ఫస్ట్ క్లాస్కే 1,20,000 రూపాయలా?
అది పర్మిషన్ రాకముందే.
సరే, ఫీజుల విషయం పక్కకు పెడితే పాఠశాల భవన నిర్మాణ పనులు ఇంకా పూర్తి కాలేదు, జిహెచ్ఎంసీ నుంచి ఓసీ రాలేదు, అన్నిటికీ మించి ఫైర్ ఎన్ఓసి అసలే లేదు. ఇవేమీ పరిశీలించకుండా స్థానిక ఎంఈఓ సహకారంతో డిఈఓను మేనేజ్ చేసిన పాఠశాల యాజమాన్యం పాఠశాల తెరిచేందుకు అనుమతులు కూడా తీసేసుకున్నారు. ఫస్ట్ ఇక్కడ మనం లోపల వేయాల్సింది ఎవడన్నా అంటే ఈ ఎంవీఓ, ఈ డిఈఓని. ఎందుకంటే వీళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా ఇది స్కూల్ స్టార్ట్ కాదు. అసలు అక్కడ ఇంతవరకు జిహెచ్ఎంసీ ఓసీ లేదు, ఫైర్ ఎన్ఓసి లేదు, అసలు ఆ స్కూల్కి పర్మిషనే లేదు. వీళ్ళు మాత్రం అడ్మిషన్ కూడా స్టార్ట్ చేసేసారు. ఈ విషయం కొంతమందికి అక్రమంగా అనుమతులు జారీ చేశారని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. దీంతో విషయం తెలుసుకున్న ఎంవీఓ వారు జారీ చేసిన ఉత్తర్వులు రద్దు చేస్తామని నోటీసు కూడా జారీ చేశారు. పాఠశాల భవనం పూర్తి కాకపోవడంతో పాటు జిహెచ్ఎంసీ ఓసీ ఇంకా రిలీజ్ కానందున మీకు ఇచ్చిన అనుమతులు రద్దు చేస్తున్నట్టు నోటీసులో పేర్కొన్నారు. ఇదిలా ఉంటే సుదీర్ఘకాలంగా ఒకే చోట సదరు అధికారి తిష్టవేయడంతో ఇలాంటి అనుమతులు ఇష్టానుసారంగా ఇస్తున్నారనే ఆరోపణలు ఆమెపై చాలానే ఉన్నాయి. గతంలో బదిలీపై మరో ప్రాంతానికి అయినా ఆమె తనకున్న పలుకుబడి ఉపయోగించి తిరిగి ఇక్కడికి పోస్టింగ్ చేస్తున్నారంట. చూసారా, ఆల్రెడీ ఆమెని ట్రాన్స్ఫర్ చేస్తే మళ్ళీ ఆమె ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఇక్కడికే వచ్చిందండి.
అంటే వేరే చోటకు ట్రాన్స్ఫర్ చేయించి
ఎందుకంటే ఇక్కడ ఎప్పటి నుంచో ఉంది, మంచి చిల్లర ఎక్కువ వస్తాయి, మంచి పట్టు ఉంది కాబట్టి ఎక్కడెక్కడ సంపాదన అన్నీ బాగా తెలిసి ఉండొచ్చు ఈమెకి. దీంతో ఇక్కడ ఆమెకు ఎంత లాభం ఉంటే తిరిగి ఇక్కడికే వస్తుందంటూ కింది స్థాయి సిబ్బంది గుసగుసలు ఆడుకుంటున్నారట. ఇలా అడ్డదారిలో పోస్టింగ్ తెచ్చుకున్న డిఈఓ విజయ్ కుమారి ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడటం ఎంతవరకు సమంజసమని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు ఒకటండి, పేరేంటి, విజయకుమారి గారు, మీరు ఇక్కడ పర్మిషన్ ఇచ్చారు, ఆ స్కూల్కి ఫైర్ సేఫ్టీ లేదు, జిహెచ్ఎంసీ ఓసీ లేదు. రేపటి రోజున ఒక రాబోయే వర్షాకాలం భారీ వర్షాలకి బిల్డింగ్ పడిపోయింది అనుకోండి, లేదంటే జరగరాంది ఏమైనా ఫైర్ సేఫ్టీ జరిగి పిల్లలకి ఏమైనా ప్రమాదం జరిగింది అనుకోండి, మీరు తీసుకున్న లంచాలతో వాళ్ళకి ట్రీట్మెంట్ చేపిస్తారా? చెప్పండి, మీరు తీసుకున్న లంచాలతో వాళ్ళకి ట్రీట్మెంట్ చేపిస్తారా? అరే చూడకుండా కనీసం చిన్నపిల్లలు చదివే చోట ఎలా పర్మిషన్ ఇస్తారు? ఈ విషయంలో చైల్డ్ రైట్స్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ షబ్బీర్ మాట్లాడుతూ స్కాలర్ వరల్డ్ స్కూల్ యాజమాన్యం తప్పుడు ధృవీకరణ పత్రాలతో ఓపెనింగ్ పర్మిషన్ పొందిందని ఆయన ఆరోపించారు. ఈ విషయంలో తాము ఏప్రిల్ 21న జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయగా పాఠశాల యాజమాన్యం కేవలం నోటీస్ ఇచ్చి విద్యాశాఖ అధికారులు చేతులు దులుపుకుని ఆయన తెలిపారు. వెంటనే పాఠశాల అక్రమంగా పొందిన అనుమతి రద్దు చేసి విద్యార్థుల జీవితాలు కాపాడాలని వారు జిల్లా ఉన్నతాధికారులను విజ్ఞప్తి చేస్తున్నారు. మరి ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరుచుకుంటుందా లేదా చూడాలి మరి మనం.
బదిలీపై వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి
ఏమైనా డిఈఓ విజయ్ కుమార్ గారా?
సో చక్కగా బదిలీపై వెళ్ళొచ్చి కూడా మళ్ళీ వచ్చారంటే మరి ఇక్కడ ఇన్కమ్ ఎక్కువ ఉన్నట్టుంది ఈ ప్రాంతంలో, లాభదాయకంగా వ్యాపారం నడుస్తున్నట్టుంది ఇక్కడ. లంచాలేగా మొత్తం. కానీ ఈ ఫోటో భలే ఉంది అసలు, నిజంగా ఎవరైనా చూస్తే అబ్బా ఏం స్కూల్ రా భయ్ అనుకుంటారు.
కట్టేసి అయిపోయింది, పూర్తిగా అయిపోయింది.
అదే అదే అదే.
ఇక రెడీ టు మూవ్ అంటే స్కూల్ పిల్లలు
ఇప్పుడు ఇవేదో రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏం చేస్తారంటే కన్స్ట్రక్షన్ పూర్తి కాకముందే వాళ్ళు ఫ్రీలాన్సింగ్ పేరుతో లేకపోతే మంచి మంచి భవనాలు మా ఈ అద్భుతం అని చెప్పి వాళ్ళు ఒక ఇది రూపొందిస్తారు.
ఫ్రీలాన్సింగ్ పేరుతో
స్కూల్స్ వాళ్ళు కూడా అట్టనే తయారయ్యారు ఇప్పుడు.
ఇది ఎంత దారుణం అసలు. DO అంటే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ తాను యాక్షన్ తీసుకోవాల్సింది పోయి తానే అమ్ముడు పోయిందంటే రేవంత్ సర్కార్లో దుర్మార్గం ఏ స్థాయిలో నడుస్తుందో ఆలోచించవచ్చు.
అదే.
ఇంకా.